టెన్త్ క్లాస్ చదివేటప్పుడు నెక్స్ట్ ఏ కాలేజ్ ద్వారా జాయిన్ అవుదామని బాగా ఆలోచించిన. అప్పుడు నాకు నెక్స్ట్ ఏ కాలేజ్ జాయిన్ కావాలో అసలు ఏమీ తెలియదు. అప్పుడు ఒక ఎగ్జామ్, అంటే మా ఫ్రెండ్ ఒక ఎగ్జామ్ గురించి చెప్పిండు నారాయణలో, చరణ్ తేజ్ అని మా ఫ్రెండ్. అయితే ఆ ఎగ్జామ్ రాయడం వల్ల మా ప్రిన్సిపల్ జ్యోతిష్ రెడ్డి సార్ పరిచయం అయ్యిండు. తర్వాత కోడీన్ సార్, మా కోడీన్ సార్ వెంకటరెడ్డి సార్ మా స్కూల్కి వచ్చి మా ఫీజు గురించి మాట్లాడిండు. మా పరిస్థితి చూసి ఆ ఫీ ఫీజు అనేది తగ్గించడం జరిగింది. తర్వాత బుక్స్ దగ్గర కూడా చాలా రోజులు ఆగినాం, అంటే ఫీజు కట్టలేక చాలా రోజులు ఆగినాం. అట్లా అట్లా చివరికి బుక్స్ కూడా ఫీజు తీసేసి ఫీజు ఫ్రీగానే ఫ్రీగా చేసిండు.
ఎన్ని మార్క్స్ సాధించారు? మీ మీ సార్ ఎలా మీకు కోఆర్డినేషన్ చేసినారు? మీ అది చెప్పి.
స్టార్టింగ్లో ఈ కాలేజీలో బాగా కష్టంగా ఉండేది. అంటే సార్ చెప్పి సార్ సార్ వాళ్ళు చెప్పేది బాగా ఏం అర్థం కాకపోయేది. అంటే ఫౌండేషన్ లేకపోవడం వల్ల కొంచెం బాగా ఇబ్బంది అయ్యేది. కానీ maths, physics, chemistry sir Siddaiah sir, మళ్ళీ సత్యం సార్, మళ్ళీ
మహేష్.
మహేష్ మహేష్ సార్ ప్రోత్సాహంతో
చెప్పండి.
ఓపెన్ కేటగిరీ టూ లెవెన్ వచ్చింది. Category rank twenty four.
Twenty Okay. పాఠశాల మేనేజ్మెంట్ అని చెప్పి.
Next నేను కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేద్దాం.
Mumbai I I T.
Results announce చేయడం జరిగింది. ఆ, రావిర్యాల బ్రాంచి సీనియర్ జూనియర్ ఇంటర్ రావిర్యాలలో చదివి సీనియర్ ఇంటర్ ఆదిభట్లలో చదివినటువంటి కుంచన్ శివ ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో రెండు వందల పదకొండో ర్యాంక్ సాధించిండు. ఇతని చదివినటువంటి స్కూలు మిర్యాలగూడ ఆదిత్య స్కూలు. ఈ రోజులలో ఫౌండేషన్లో చదివినటువంటి విద్యార్థులకే ర్యాంకులు రానటువంటి ఇలాంటి సందర్భాలలో ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి తల్లిదండ్రులు లేనటువంటి శివ రెండు వందల పదకొండు ర్యాంక్ వచ్చేసి ముంబై కంప్యూటర్స్లో సీట్ సాధించబోతున్నాను తెలియజేయడం కోసం మా సంస్థ తరపున మేము చాలా గర్విస్తున్నాం.
మిగతా కూడా చెప్పండి. నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఇద్దరు లేరు.
ఈ విజయానికి కృషి చేసినటువంటి అధ్యాపకులు, ప్రిన్సిపల్సు, డీను, ఏజిఎము, ప్రతి ఒక్కరు ఆఫీస్ బాయ్ నుంచి అందరూ కూడా దీంట్లో వాళ్ళ యొక్క విధులు నిర్వర్తించారు.
మిగతా ర్యాంకులు
ముఖ్యంగా ఫ్యాకల్టీ మెంబర్స్ వెన్నంటి ఉండి మనకి ఎప్పటికప్పుడు డౌట్లు నివృత్తి చేస్తూ Narayana schedules, Narayana micro schedule, Narayana examination సిస్టమ్ని తూచా తప్పకుండా పాటించడం వల్ల ఈ ర్యాంక్ వచ్చిందనేటువంటి నా భావన. అది పిల్లల్ని అడిగి పిల్లల్ని అడిగి తెలుసుకుంటున్నాను.
మిగతా ర్యాంకులు చెప్పండి.
నెక్స్ట్ ఏడు వందలు next seven thirty seven rank మీది ఓపెన్ అయింది మనీష్ రెడ్డి.
అవి కూడా చెప్పండి మనసులో.
సో మా జోన్లో ఇప్పటి వరకు అనౌన్స్ చేసినటువంటి రిజల్ట్స్లో కొంత సైటు లేటుగా ఓపెన్ అవుతుంది. ఇప్పటివరకు బిలో థౌజండ్ ఆరు ర్యాంకులు సాధించడం జరిగింది. దాంట్లో ఐదు వందల లోపే నాలుగు ర్యాంకులు వచ్చాయి. తర్వాత ఐదు వందల నుంచి వెయ్యి లోపు మధ్యలో ఇంకో రెండు ర్యాంకులు, ఇంకా రిజల్ట్ చూడాల్సి ఉంది. ఈ విజయానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఇలాంటి విద్యార్థుల్ని మేము ఈ విద్యార్థికి ఈ రెండు సంవత్సరాల్లో కూడా మేము ఫ్రీగా ఎడ్యుకేషన్ అందించాం. అలాంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే భవిష్యత్తులో కూడా మా Narayana విద్యా సంస్థల తరఫున ఇలాంటి పిల్లల్ని మేము ఎంకరేజ్ చేస్తామని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Sorry ass D J.